Good morning, students, all of you. Good morning. Today a special day, January third, Savitribai Phule Jayanti. Do you know who is she, Savitribai Phule? She is the first lady teacher. Because of girls we are studying here, because of her sake only. Because of her struggle only, we are girls now these days we are studying here. Today we are going to celebrate Savitribai Phule Jayanti. Savitribai Phule birthday we are celebrating in our schools today. Actually, if birthdays means we are going to, we are says uh, birthday wishes, no? Like that only we, our Savitribai Phule గారికి కూడా birthday wishes, sir. All of you together. Yes, all of you. Tenth class, Jashvika.
First of all good morning అందరికీ. ఈరోజు తెలిసి ఏంటి స్పెషల్ ఈరోజు? ఎస్, ఈరోజు సావిత్రిబాయి గారి జయంతి. ఆవిడ జనవరి థర్డ్ పద్దెనిమిది వందల ముప్పై ఏడున జన్మించారు. ఆవిడ భర్త పేరు జ్యోతిరావు పూలే. ఈవిడ అప్పట్లో బాల్య వివాహాలు అనేటివి ఎక్కువగా జరిగేవి కాబట్టి ఆవిడ కూడా బాల్య వివాహమే జ- చేసుకున్నారు. ఆవిడకు పెళ్ళైన తర్వాత ఆయన భర్త జ్యోతిరావు పూలే గారు ఆవిడ్ని చదివించారు. వాయ్- ఆవిడ్ని చదివించి ఒక ఉపాధ్యాయురాలిని చేశారు. ఆవిడ మనకు మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. అదన్ అది మనకు తెలిసిందే. ఆవిడ అప్పట్లో చాలా అవమానాలు కూడా భరించారు. ఎందుకంటే అప్పట్లో ఆడవాళ్ళు బడికి వెళ్ళే వాళ్ళు కాదు, చదువుకునే వాళ్ళు కాదు. కానీ ఈవిడ ఆడవాళ్ళు కూడా చదువుకోవాలి, వాళ్ళకు కూడా స్వేచ్ఛ కావాలి, వాళ్ళు కూడా చదువుకొని ఉన్నత విద్యలను పొంది వాళ్ళు కూడా ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అనేసి ఆవిడ ఎన్నో పోరాటాలు చేశారు. బడిని కూడా తెరిచేవాళ్ళు. కానీ అప్పట్లో అందరూ ఆవిడని నిందించడం, రోడ్ల పైన వెళ్తుంటే రాళ్ళతో కొట్టడం, మట్టితో కొట్టి ఆవిడని అవమానించడం లాంటివి చేసేవాళ్ళు. ఈరోజు మనం అందరం ఇలా స్కూల్కి వచ్చి, బడికి వచ్చి ఇలా చదువుకుంటున్నామంటే కారణం ఆవిడే. కాబట్టి మనం ఆవిడకి ఎంతో కృతజ్ఞత తెలుపుకోవాలి. ధన్యవాదాలు.
Yes, let us all of you.
దేశంలోనే అత్యంత ప్రముఖమైన రోజు. ప్రపంచవ్యాప్తంగా విద్యా వ్యవస్థని సమూలంగా మార్పులు చేయడానికి తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి వీరోత్తమురాలు, విద్యా వ్యవస్థలో బడుగు బలహీన వర్గాల నిరుపేద కుటుంబాల పిల్లలందరికీ చదువు నేర్పించాలన్న లక్ష్యంతో ఎన్నో ఆటుపోట్లకి గురై తన జీవితాన్ని కూడా పణంగా పెట్టి పేద కుటుంబాల పిల్లల భవిష్యత్తు కోసం విద్యాలయాన్ని స్థాపించిన ఏకైక మొట్టమొదటి భారతీయ మహిళ మహాత్మా జ్యోతిరావు ఫులే సతీమణి సావిత్రిబాయి ఫులే. మొట్టమొదట పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో భారతదేశంలో తొలి బాలికా పాఠశాలని ఏర్పాటు చేసినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి ఫులే. ఈరోజు మన దేశంలో ఉన్న ప్రముఖ మహిళా అధికారులు, రాజకీయ మహిళా మనులు, ఎంతోమంది ప్రముఖ మహిళలందరూ కూడా దేశవ్యాప్తంగా సేవలు అందిస్తున్నారు. భవిష్యత్తులో తమ ఉన్నత స్థానానికి చేరుకున్నారు అంటే దాని వెనక ఉన్నటువంటి ఒకే ఒక మహనీయురాలు సావిత్రిబాయి ఫులే. అంతరిక్షంలో ప్రయాణించిన కల్పనా చావ్లా కానీ, భారతదేశంలోని ఒక శాంతి భద్రతల్ని కాపాడేటువంటి అత్యంత ధైర్య సాహసాలు ఉన్నటువంటి ఏకైక పోలీస్ అధికారిని కిరణ్ బేడి కానీ, రాజకీయాల్లో అత్యంత ప్రముఖ పాత్ర పోషించేటువంటి ఇందిరాగాంధీ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, లేదా మనకున్నటువంటి చాలా మంది మహిళలు, మనం చెప్పుకుంటే చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ స్థాయిలో ఉండగలిగారు అంటే దాని వెనక ఉన్న ఏకైక ఆయుధం విద్య. అక్షరమే ఆయుధం అని చెప్తూ ఉంటాం జనరల్గా. అంటే మీ చేతుల్లో ఎలాంటి ఆయుధం లేకుండానే కేవలం అక్షరం అనే ఒక విద్యని అభ్యసించే ప్రతి ఒక్కరూ దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైన స్థానాల్ని చేరుకోవటానికి చదువు ఎంతో ముఖ్యమైనది. అది గమనించినటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే అప్పట్లో ఆడపిల్లలకి చదువు నేర్పించాలన్న ఆకాంక్షతో, అంటే కోరికతో విద్యని, విద్యాలయాల్ని స్థాపించి బాలికల్ని ఉన్నత విద్యా విద్యావంతులుగా తీర్చిదిద్దాలన్న కోరికతో ఆయన ప్రయత్నం చేశారు. కానీ అప్పట్లో మను చరిత్ర అని చెప్తాం, మనువాద చరిత్ర అని. కేవలం కొన్ని సమూహాల కుటుంబాల వారే చదువుకోవాలి అని గురుకుల పాఠశాలలు ఉండేవి. కేవలం రాజరిక వ్యవస్థలు అంటే రాజుల కాలంలో ఉన్న పిల్లలకి మాత్రమే చదువు అందేది, మిగతా వాళ్ళు ఎవరు చదువుకోవడానికి లేదు. పాఠశాలలో కూడా వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు, పాఠశాలలోకి వెళితే కూడా బయటికి నెట్టేసేవాళ్ళు. అలాంటి ఒక మూఢ నమ్మకాల వ్యవస్థ నుంచి ఎంతో పూర్వజన్మ సుకృతంతో జన్మించినటువంటి సావిత్రిబాయి పూలే విద్యాలయాన్ని స్థాపించింది. సరే, మొట్టమొదట విద్యను అభ్యసించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మా బాలికల్లో సావిత్రిబాయి పూలేని ఉపాధ్యాయురాలుగా చేసినటువంటి ఘనత కూడా ఆయన భర్తకి చెందుతుంది. సరే, పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో బాలికా పాఠశాలని ఏర్పాటు చేశారు మన దేశంలో. జనవరి మూడో తారీఖున పుట్టిన సావిత్రిబాయి పూలే చిన్ననాటి నుంచే సామాజిక సేవలో విస్తృతంగా పాల్గొని బడుగు బలహీన వర్గాల కుటుంబాల అభివృద్ధి కోసం పనిచేసినటువంటి ఏకైక మహిళ ఆమె. సో ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు భారతీయ వ్యవస్థలోనే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో విశ్వసనీయమైనటువంటిది, అంటే చాలా నమ్మకదగ్గమైనటువంటిది. ఈ రాజ్యాంగాన్ని అనుసరించడానికి దేశ విదేశాల్లో కూడా భారతీయ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ తమ రాజ్యాంగ వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొని వచ్చారు. అలాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దేశంలో కలికుతిరాయి లాంటి ఒక ఆణిముత్యం. అలాంటి ఆణిముత్యానికే గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. అలాంటి మహాత్మా జ్యోతిరావు పూలేకి మరో ఆణిముత్యమైనటువంటి భార్య సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే. ఇంతవరకు మేడం వాళ్ళందరూ చెప్పారు మీకు ఆమె ఎన్ని కష్టాలు పడ్డాది. కనీసం విద్య నేర్పించడానికి ఒక పాఠశాలను ఏర్పాటు చేయాలంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు సహకరించలేదు, ఎవరు గదులను అద్దెకిచ్చే వాళ్ళు కాదు స్కూల్ పెట్టడానికి. అందరూ ఆమెను వెలివేయడానికి ప్రయత్నం చేశారు. ఇలాంటి క్రమంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైనా సరే మనం బాలికలకి విద్యను అందించాలి అన్న ఒక ఏకైక లక్ష్యంతో, చదువు ఉంటేనే బాలికలంతా ఉత్తమ భవిష్యత్తుకి ఉన్నత లక్ష్యాల్ని చేరుకుంటారన్న ఆశయంతో ఆయన తన భార్యను ప్రోత్సహించారు. తన ప్రాణాలకు తెగించి ఆమె పాఠశాలను ఏర్పాటు చేసే సమయంలో ఆమె మీద ఎన్నో దాడులు జరిగాయి. ఆమె మీద రకరకాల ప్రయోగాలు చేశారు. ఆమెపై ఎన్నో రకాల అవహేళనలు, అవమానాలు చేశారు. పాఠశాలకి వెళ్ళటానికి కూడా అవకాశం లేనటువంటి రహదారుల్ని కూడా మూసేశారు.
సరే, ఈ క్రమంలో స్కూల్ ఏర్పాటు చేయాలి, ఆడపిల్లలకి చదువు చెప్పాలన్న లక్ష్యం కోసం ఆమె ప్రయత్నిస్తున్న భాగంలో పడ్డ శ్రమ ఎప్పటికీ కూడా ఎవరూ ఎదుర్కోలేరేమో బహుశా. ఎందుకంటే ఏదైనా మనం పని చేయాలనుకున్నప్పుడు ఒక నలుగురు ఐదు మంది అడ్డు తగిలితే ఎందుకు అబ్బా మనకు అని చెప్పి మనం మానే మానేస్తాం, అంతే భయపడతాం. ఇతరుల విమర్శలకి, ఇతరులు మాట్లాడే మాటలకి మనసు నొచ్చుకొని పెద్ద ఆశయంతో ఏదైనా స్థాపించాలంటే కూడా, ఏదైనా పని చేయాలంటే కూడా మనం ఏం చేస్తాం, ఆవేస్తాం, ఎందుకు వచ్చింది వాళ్ళకి అని. కానీ అలా కాకుండా తన ప్రాణాల మీద కూడా ప్రమాదం ఉందని తెలిసి కేవలం భారతదేశంలో ఉన్నటువంటి బాలికల కోసం తాను ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో పాఠశాల తరగతి గదులకి ఎవరు అద్దెలకి ఇవ్వ ఇవ్వడం కానీ లేదా స్వచ్ఛందంగా ఇవ్వడంగా ఇవ్వడం కానీ చేయని టైంలో ఒక మైనారిటీ మహిళ అయినటువంటి ఫాతిమాబీ అనే ఒక మహనీయురాలు, సామాజిక దృక్పథం ఉన్న ఒక మహిళ సావిత్రిబాయి పూలే దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు ఏర్పాటు చేయాలనుకున్న బాలికా పాఠశాలకి నేను తప్పకుండా నీకు మా ఇంటిని నీవు పాఠశాల కోసం ఇస్తానని చెప్పి తన ఇంటిని ఆమె విద్యాలయంగా సావిత్రిబాయి పూలేకి ఇచ్చింది. సో ఒక మహనీయురాలికి మరో మహనీయురాలు సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు బాలికా పాఠశాలలు దేశవ్యాప్తంగా నెలకొన్నాయి. ఈరోజు కస్తూర్బా పాఠశాలలు ఏర్పాటు చేసిన, లేదా బాలిక హాస్టల్లో సంక్షేమ హాస్టల్ ఉన్నా, బాలికల హై స్కూల్స్ ఉన్నా, బాలికల జూనియర్ కాలేజీలు ఉన్నా, బాలికల డిగ్రీ కాలేజీలు ఉన్నా, బాలికల పీజీ కాలేజీలు ఉన్నా, భారతదేశంలో ఎన్నైతే మహిళా కళాశాలలు ఉన్నాయో అవన్నీ కూడా కేవలం సావిత్రిబాయి పూలే చేసినటువంటి కృషి వల్లే సాధ్యమయ్యాయి. అందుకని పూణేలో ఒక మహా విశ్వవిద్యాలయమైనటువంటి పూణే యూనివర్సిటీకి సావిత్రిబాయి పూలే యూనివర్సిటీ అని పేరు పెట్టారు. సో మీరంతా కూడా ఇలాంటి సావిత్రిబాయి పూలే జయంతుల్ని వర్ధంతుల్ని మర్చిపోకుండా మీకు వీలున్నంత వరకు మీరు విస్తృతమైనటువంటి అవగాహన కల్పించడానికి భవిష్యత్తులో కృషి చేయాల్సింది మీరే. మన దురదృష్టవశాత్తు ఏంటంటే నిజానికి ఇంతమంది ఆడపిల్లలు చదువుకుంటున్నారు, మన స్కూల్లోనే కాదు దేశవ్యాప్తంగా ఉన్న విద్యాలయాల్లో లక్షలాది మంది మహిళలు బాలికలు చదువుతున్నారు. కానీ సావిత్రిబాయి పూలే గురించి ఎవరికి తెలియదు, కనీసం నాలుగు విషయాలు చెప్పలేము. సో దీని వెనక ఏంటంటే విస్తృతమైనటువంటి చైతన్యం లేకపోవడం వల్లే. అది చెప్పాను కదా, గురుకుల పాఠశాలలు ఉండేవి. ఎక్కడో అడవుల్లో చెట్ల కింద మునులు మహర్షులు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి రాజుల కుమారులు, రాజుల కుమార్తెలు అసలు లేదు, ఇంకా ఆడపిల్లలు చదివే లేదు. ఎక్కడ ఏ కులంలో అయినా ఏ మతంలో అయినా ఎంత స్థాయిలో ఉన్నా అప్పట్లో మహిళలకి చదువు అన్నది లేదు, బాలికల కన్నా లేదు, కేవలం మగపిల్లలకి చదువు ఉండేది. అది కూడా ఎవరికి, రాజుల కాలంలో ఉన్నటువంటి రాజరిక వ్యవస్థలో ఉన్న చిన్న పిల్లలకి మాత్రం ఆ ఫారెస్ట్ లో ఉన్నటువంటి గురుకులాలకు పంపించేవాళ్ళు అంతే.
కూడా. అంటే వివి విద్యా వ్యవస్థలో విద్యాలయాలు ఏర్పడ్డాయి ఈ రోజు అంటే కేవలం వీరిద్దరి కృషి వల్లే. కాబట్టి ఈరోజు మన టీచర్లు ఎవరైతే ఉన్నారో, లేడీ టీచర్స్, మహిళా టీచర్స్, లేదా బయట ఉన్న స్కూళ్ళల్లో మహిళా ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, కాలేజీలో ఎవరైతే లెక్చరర్, మహిళా లెక్చరర్స్, ప్రొఫెసర్స్, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఎవరైతే ఉన్నారో ఈరోజు రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు, ఎంతోమంది ఎంపీలుగా కొనసాగుతున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా మహిళలు ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో మహిళా కమిషనర్లుగా మహిళలు ఉన్నారు. దేశాన్ని శాసించగల మహిళా శక్తి కలిగినటువంటి ఎంతో మహిళలు ఉన్నారు. వాళ్ళు ఆ స్థాయికి ఎలా ఎదిగారు అంటే దాని వెనక మహాత్మా జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే వల్లే అది సాధ్యమైంది. ఎందుకని ఆమె దగ్గరుండి చేయించిందా? ఎందుకు ఆ స్థాయికి వెళ్ళామని చెప్పుకుంటున్నాం? దేనికి ఏం కృషి చేసింది ఆమె? పాఠశాలను ఏర్పాటు చేసింది. కాబట్టి పాఠశాల అంటే అంత విషయం కాదు. పెద్ద ఒక భారీ ప్రాజెక్టులను నిర్మించే కన్నా అత్యంత ఉత్పాదక శక్తి ఉన్నటువంటి లేదా కోట్లాది రూపాయల టర్నోవర్ టర్నోవర్ కలిగినటువంటి కంపెనీలను స్థాపించేటువంటి పారిశ్రామికవేత్తలు ఉంటారు. కానీ వీళ్ళందరికన్నా, ఇలాంటి బహుళ జాతి కంపెనీల కన్నా, కోట్లాది రూపాయల ఆదాయం ఇచ్చేటువంటి ఉత్పాదక కంపెనీల కన్నా ఒక చిన్న పాఠశాల అత్యంత శక్తివంతమైంది. ఆ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇచ్చేటువంటి జ్ఞానం అపారమైన ఆదాయాన్ని ఇస్తుంది. ఆదాయం అంతా ఎవరి దగ్గర ఉంటుంది? బాలికల బాలుర మెదళ్ళలో బ్యాంకులో బ్యాలెన్స్ లాగా ఉండిపోతుంది. సరే, దాన్ని మీకు అవసరమైనప్పుడల్లా బ్యాంకులో ఉన్న డబ్బులు ఎలా తీసుకుని మనం అవసరాలకు వాడుకుంటామో, అలాగే నీకు అవసరం ఉన్న చోట నీవు ఎక్కడైతే నీ నీ వ్యక్తిత్వాన్ని లేదా నీ భవిష్యత్తుని లేదా నీకు కావాల్సినటువంటి ఉద్యోగం కోసం నీకు కావాల్సినటువంటి లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి అవసరమైన సందర్భం ఎప్పుడైనా వచ్చినప్పుడు నీలో ఉన్న మేధస్సుని, నీలో ఉన్న జ్ఞానాన్ని బయటకు తీస్తావు. తీసుకుని అక్కడ నీ జ్ఞానాన్ని ప్రదర్శించినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటావు. అలాంటి లక్ష్య సాధనకి తొలి మెట్టును ఏర్పాటు చేసినటువంటి, పూల బాటని ఏర్పాటు చేసినటువంటి సావిత్రిబాయి పులేని మీరందరూ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తులో ఎక్కడ ఎప్పుడు జనవరి మూడు వచ్చినా సావిత్రిబాయి పూలే వల్లే మేము ఈరోజు చదువుకుంటున్నాము, ఈరోజు అన్న మేము చదువుకోగలుగుతున్నాము అని బాలికలు అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఎక్కడికి ఎప్పుడు ఎక్కడ కూడా మర్చిపోలేనటువంటి విషయం.
అంటే ప్రతి పాఠశాలలో ఇలాంటి సావిత్రిబాయి పూలేకి సంబంధించినటువంటి విషయాల్ని అవగాహన కల్పిస్తే ఆటోమేటిక్గా విస్తృతమైనటువంటి విద్యా వ్యవస్థ అన్నది ఇంకా అచంచలంగా వ్యాప్తి చెందుతుంది. అలాంటి జరగట్లేదు. మన దురదృష్టం ఏంటంటే రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి జయంతులు, వర్ధంతులు, విగ్రహాలు పెడతారు, కానీ ఇలాంటి మహనీయులకు సంబంధించినటువంటి వాళ్ళని పెట్టొచ్చు, ఎవరికి వాళ్ళకి పెట్టొచ్చు, అందులో ఏమి ఏమి కాదు. కానీ ఇలాంటి వాళ్ళ గురించి కూడా చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కా వీళ్ళు జీవితానికి మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ స్కూల్ ఉంది, ఇక్కడ మీరందరూ కూర్చున్నారంటే నేను కాదు కారణం, మీరందరూ చదువుతున్నారు అమ్మాయిలు అంటే ఇక్కడ నేను స్కూల్ పెట్టినందుకు కాదు, ఈమె చదివించినందుకు, ఈమె ఈ సావిత్రిబాయి పూలే మార్గం కోసం మిమ్మల్ని ఇక్కడ పెట్టారు. అంటే మీరు వస్తున్నారు, ఎందుకంటే మనకు మిమ్మల్ని ఇక్కడ పెట్టారు అంటే మీరు వస్తున్నారు, ఎందుకంటే మనకు వ్యవస్థలో కొన్ని శక్తులు కొంతమందిని చదువుకోవాలని ఆదేశించినప్పుడు మనం పాఠశాలను ఏర్పాటు చేసిన బాలికల్ని పంపించాలన్న ఎవరైనా ఆశయంతో తల్లిదండ్రులున్నా అడ్డుకునేటువంటి కొన్ని జాతుల వ్యక్తులు మహిళల్ని, బాలికల్ని స్కూల్కి పంపించేటువంటి అవకాశాలు ఉండవు. కాబట్టి ఈరోజు మీరు చదువుతున్నారు అని అంటే కారణం సావిత్రిబాయి పూలే. మీ మనసులో దేవుళ్ళ కన్నా ముందు సావిత్రిబాయి పూలేని పెట్టుకోవాలి మహిళలు, బాలికలు. మీ ప్రతి ఇంట్లో సావిత్రిబాయి పూలే ఫోటోలు పెట్టుకున్నా తప్పేం లేదు. ఎవరు వచ్చినా మీరు అప్రిషియేట్ చేస్తారు. ఎవరమ్మా అని అడిగినప్పుడు మీరు ఆమె గురించి చెప్తే అవునా అని చెప్పి పెద్దలే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. అలాంటి మనం కమ్యూనిటీకి కాదు సంబంధించినటువంటి విషయం కాదు, విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి విషయం, అన్ని జాతులకు సంబంధించినటువంటి, అన్ని మతాలకు సంబంధించినటువంటి బాలికలందరూ అప్పుడు చదువుకు దూరమైన తరుణంలో అందరినీ ఏకీకృతం చేసి ఒకచోట వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక పాఠశాలని రూపుదిద్దించిన ఏకైక భారతీయ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు మన సావిత్రిబాయి పూలే. కాబట్టి ఆమెను ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఆమెకు సంబంధించినటువంటి జ్ఞాపకాలను ఎప్పుడు మనం నెమరేసుకుంటూ ఉండాలి. ఆమె వల్లే మనం చదువుకోగలుగుతున్నాం. అందుకని ప్రతిసారి మీరు ఎక్కడ వెళ్ళినా జనవరి త్రీ అనే టైం రాగానే మీ పుట్టినరోజు పండుగని ఎలాగైతే జరుపుకుంటారో అలాగా ఆమె పండుగని మీరు జరుపుకోలేకున్నా ఒక నలుగురికి ఆ విషయాన్ని, ఆ విజ్ఞానాన్ని, ఆ పరిజ్ఞానాన్ని ఒక నలుగురు చెప్పగలిగితే చాలు. ఇంకో ఇంకా చాలామంది చదువుకోలేనటువంటి మహిళలకి అది ఉపయోగపడుతుంది. ఓకే, ఇది సావిత్రిబాయి పూలేది. చాలా చాలా ఉండదు ఆమె స్టోరీ మీరు చదివితే, హిస్టరీ చదివితే. కొన్ని కొన్ని మహా ప్రముఖుల జీవిత పాఠ్యాలను కూడా మనకు పాఠ్యాంశాల్లో ఇవ్వాలి. కొన్ని పుస్తకాలు దొరికితే మీరు చదవండి, చాలా విషయాలు దొరుకుతాయి. దాంట్లో మీకు భవిష్యత్తులో అవసరమైనటువంటి అనేక విషయాలు కూడా తెలుస్తాయి.
Okay, thank you, thank you.
ఆమె విద్యను అంత ఉన్నత స్థానానికి తీసుకొని వచ్చినటువంటి మొట్టమొదటి మహిళ ఎవరమ్మా? సావిత్రిబాయి పూలే. ఈ రోజు మనం ఇంత ధైర్యంగా, ఇంత అంటే ఇంత ధైర్యంగా ఇంత అడుగు ముందుకు వేస్తున్నామంటే అంతటి ధైర్యం మనలో స్ఫూర్తిని నింపినటువంటి ఏకైక మహిళ ఎవరమ్మా? సావిత్రిబాయి పూలే. తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత ఒక అంటే మనుషులు మారుతూ ఉంటారు కదా, అట్లా అంటే మనం ఇంత చేసినా కానీ ఆమె పని ఆమె చేసుకుంటూ ఉంది, మనమే మూర్ఖులమేమో, కాబట్టి మనం కూడా మారాలని ఒకరిలో ఒకరిలో అట్లా మార్పు అనేది కనిపిస్తూ వచ్చింది. వచ్చిన తర్వాత ఒక ముస్లిం ఆవిడ ఏం చేసిందంటే, నేను ఒక అంటే ఒక తరగతి రూమ్ కి సంబంధించినటువంటి ఒక గదిని నేను ఇస్తాను, ఆ గదిలో మీరు విద్యను పిల్లలకు నేర్పించండి అని ఆమె అడుగు ముందుకు వేసింది. వేసిన తర్వాత ఒక రూమ్ ని ఇచ్చారు. అక్కడ స్థాపించిన తర్వాత ఫస్ట్ పూణేలో అంటే పూణేలో ఉండేటటువంటి నలుమూల గ్రామంలో మొట్టమొదటి పాఠశాలను ఆమె ఏర్పాటు చేసింది. తర్వాత నాలుగైదు సంవత్సరాలకి సుమారుగా పదహైదు పదహారు పాఠశాలలను వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆమె అంత అడుగు ముందుకు వేస్తుందంటే ఆమె వెనక ఎవరున్నారు? జ్యోతిరావు పూలే గారు ఉన్నారు. ఆయన ప్రోత్సాహంతోనే ఆమె అడుగు ముందుకు వేసింది. అంటే మనం కూడా ఎవరమైనా కానీ ఉన్నత చదువులు చదువుకోవాలన్నా, ఉన్నత విద్యను అభ్యసి అభ్యసించాలన్నా మన వెనక కంపల్సరీగా ఎవరుంటారమ్మా? గురువులు అనేవాళ్ళు కంపల్సరీగా ఉంటారు. గురువులు లేనిది విద్యార్థులు లేరు. అంటే గురువు చెప్పినది ప్రతిదీ కూడా తూచా తప్పకుండా పాటించి మంచి విద్యను అభ్యసించి ఉన్నత మార్గాలను అందుకోవాలని ప్రతి గురువు స్టూడెంట్ అంటే కోరుకుంటూ ఉంటారు. అంటే స్టూడెంట్స్ మంచి విద్యలో ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి. ఆ రోజు వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఈ రోజు మనం ఎన్ని పాఠశాలలను స్థాపించారు, ఇంత ఉన్నత విద్యలో ఇంత ఉన్నత విద్యను చదువుకుంటున్నారు, అమ్మాయిలు ఇంత స్వేచ్ఛగా తిరగగలుగుతున్నారంటే ఏకైక మహిళ ఎవరమ్మా? సావిత్రిబాయి పూలే. తర్వాత ఆమె ఒక చదువుతో పాటే, అంటే చదువే కాదు, ఇంకొకటి ఏం చేసేదంటే అప్పట్లో డెలివరీస్ కావాలంటే ఆడవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండేది. బట్ ఆమెనే ఏం చేసేదంటే, అంటే చిన్న వయసులో పెళ్లిళ్ళు అయ్యేటివి, బాల్య వివాహాలు అయ్యేటివి, అంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లో పెళ్లిళ్ళు జరిగేటివి. జరిగిన తర్వాత అంటే డెలివరీస్ చేయాలంటే ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు. తర్వాత వైద్యం కూడా అందుబాటులో ఉండేది కాదు అప్పటి రోజుల్లో. ఈమెను ఏం చేసేదంటే డెలివరీస్ చేసేదన్నమాట. చేసిన తర్వాత ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి ఒక ఆమె పిల్లోడు పుట్టిన తర్వాత ఆమె ఆ పిల్లోని అక్కడనే వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోతుంటుంది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే సావిత్రిబాయి పూలే ఆ అబ్బాయిని తీసుకొని దత్తకు తీసుకొని ఆ అబ్బాయిని అంటే చాలా బాగా చూసుకుంటది. అబ్బాయి పేరు వచ్చేసి యశ్వంత్. అబ్బాయి పేరు ఏం పేరు? యశ్వంత్ రావు అని పేరు పెడతారన్నమాట. అయితే సావిత్రిబాయి పూలేకి జ్యోతిరావు వాళ్ళకి పిల్లలు లేరు. దత్తగా అంటే దత్తగా తీసుకున్నటటువంటి పుత్రుడు. ఏం పేరు అబ్బాయి పేరు? యశ్వంత్ రావు అన్నమాట. కాబట్టి మనం ఉండేటటువంటి సమాజంలో మనము సమాజానికి ఎంత ఉపయోగపడుతున్నాం, మన వల్ల ఎంత ఉపయోగం ఉంది, సమాజం మనకు ఏమిచ్చింది అని ఆలోచించండి. సమాజం వరకు మనం ఎంత కృషి చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు ఉండేటటువంటి ప్రతి విద్యార్థులకు ఆధునిక వసతులు అన్నీ కూడా ఉన్నాయి. ప్రతి తల్లిదండ్రి కూడా ఏమి కావాలో పిల్లలకు ప్రతిదీ అన్నిటినీ మనకు సౌకర్యాలను కల్పించి సమయానికి స్కూల్కి పంపించడం, మనకి ఏది కావాలంటే అది తెప్పించి ఇవ్వడం అన్నీ జరుగుతున్నాయి. మనం కావాల్సిందల్లా మనకేమిటి? చదువుకోవడం ఒక్కటే మీ పని. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ ఉన్నతమైనటువంటి విద్యను చదువుకొని మంచి మార్కులతో పాస్ కావాలి, మంచి ఉన్నత స్థానంలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే, వీళ్ళు సేవను అందిస్తూ ఉండేటప్పుడు జ్యోతిరావు పూలే గారు చనిపోతారు. చనిపోయిన తర్వాత పూణేలో పూణేలో చనిపోతారు. చనిపోయిన తర్వాత ఆర్థిక కష్టాలు, తర్వాత పూణేలో అతలాకుతలం అయిపోతుంది. అంటే ఒక ప్లేగు అనేటటువంటి వ్యాధి వచ్చి పూణే
Wonderful speech Gopal sir. అది విని నాలో ఒక ఇన్స్పిరేషన్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. Our correspondent sir Devika madam గారికి, సార్ రియల్లీ it's mistake ఉంటే నేను క్షమించాలి సార్. చెప్పాలనుకున్నాను because of the speech inspiration వల్ల. Okay, just now sir told Jyothi Jyotirao Phule, Savitribai Phule ఒక ఆదర్శ దంపతులు. Because of them పాఠశాలలు స్థాపించబడ్డాయి. కాబట్టి వాళ్ళ ఆదర్శాలు, వాళ్ళు చేసిన కృషి, వాళ్ళు చేసిన ప్రయత్నాల వల్ల మేము పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నాం. కాబట్టి వాళ్ళ ఆశయాల గురించి సార్ మనకు చెప్పడం వల్ల మనకు వాళ్ళ గురించి తెలిసింది. కాబట్టి వాళ్ళు ఆదర్శ దంపతులు దంపతులైతే మనం వివేక వివేకానంద హై స్కూల్లో యాజ్ ఎ టీచర్గా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే లాంటి ఆదర్శ దంపతులు మాకు ప్రజెంట్ మాతో ఉన్నందుకు నేను చాలా గర్విస్తున్నాను. Because of I'm Jyotirao Phule, Savitri Phule లాంటి ఆదర్శ దంపతులు మనకు ఈ పాఠశాలలో వాళ్ళు పాఠశాలలు స్థాపించడమే స్థాపించారు. కానీ మన ఈ పాఠశాలలో వివేకానంద హై స్కూల్లో ఉన్నత విద్యను మాకు అందిస్తున్నారు సావిత్రిబాయి పూలే అండ్ జ్యోతిరావు పూలే సార్ గారు. కాబట్టి మన correspondent Gopal sir and Savitribai Gopal sir and Devika madam కాదు, జ్యోతిరావు పూలే అండ్ సావిత్రిబాయి పూలే మన మధ్య మనకు ఉన్నత విద్యను అందిస్తున్నందుకు యాజ్ ఏ టీచర్స్ ఉపాధ్యాయుల నుండి అండ్ విద్యార్థుల నుండి స్పెషల్గా అంటే కృతజ్ఞతలు అందిస్తున్నాను. Thank you all of you.